హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఖాళీ ఎంటీ బాక్స్తో ఎలా యూజ్ చేసుకుంటున్నానో చూడండి. నేనైతే ఖాళీ శారీస్కి వస్తాయి కదా బాక్సెస్, అవి పడేయకుండా ఇలా ఒక సైడ్కు ఉండే విధంగా నేనైతే ఇలా పూజ సామాగ్రిని పేర్చుకున్నాను. ఇంకా స్టీలు డబ్బాలు, పోపుల డబ్బాలు అవి ఉంటాయి కదా కిచెన్లో, అవి కూడా ఇలా నేనైతే శారీ బాక్స్లో సదిరేసుకున్నాను. ఇవి అయిపోయిన తర్వాత బాక్సు తుడుచుకుంటే సరిపోతుంది. ఒకే సైడు కదలకంట ఒకేలాగా ఉంటాయి, అందుకని నేనైతే శారీ బాక్స్లో పెట్టుకున్నా. ఇప్పుడు లాక్మే బాక్సెస్ మనం తెచ్చుకుని రాసుకున్న తర్వాత పడేస్తాం కదా, అలా పడేయకంట ఇలా చిన్న చిన్నగా యూజ్ చేసుకుంటే మనకి యూజ్ అవుతాయి. ఇవి చూడండి కుందన్స్, బ్లౌజ్కి కుట్టిన తర్వాత మిగిలిపోతాయి కదా, మిగిలిపోయినవి అక్కడక్కడ పేపర్లో కవర్లో వేసుకునే కంటే ఇలా ఖాళీ బాక్సులో వేసుకుంటే మనకి భద్రంగా ఉంటాయి. ఇలా ఖాళీ అయిన బాక్సెస్ని ఉంచుకొని చైన్స్ కానీ ఏవైనా ఉంటాయి కదా మనం తెచ్చుకునేటివి, అవి చైన్స్ కూడా ఇలా దండలు వేసుకోవచ్చు. వేసుకుంటే మనకి కావాలనుకునేటప్పుడు చేతికి దొరుకుతాయి, మళ్ళీ ఖరాబ్ కాకుండా పాడవకుండా నీట్గా ఉంటాయి. దీంట్లో ఇలా అయితే నేను పెట్టేసుకుంటున్నాను లాక్మే బాక్సెస్ని అయిపోయిన తర్వాత. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా అయితే నేను వేసుకుంటున్నాను. ఇంకా పెద్ద బాక్సులో కొంచెం ఉన్నది, ఇది అయిన తర్వాత చైన్స్ అయినా ఏవైనా వేసుకుంటాను. గోల్డ్కి వస్తుంది కదా, అయిపోయిన తర్వాత పట్టీలకు కానీ ఇలా వస్తుంటాయి, అవి అయిపోయిన తర్వాత పడేస్తుంటాం. ఇలా మంచి మంచి చైన్స్ కాస్ట్లీవి వీటిల్లో పెట్టుకున్నామంటే షేడ్ అవ్వకుండా కలర్ పోకుండా ఉంటాయి. అందుకని నేనైతే ఇలా బాక్స్లో పెట్టుకుంటున్నా. చూడండి, మనము బ్లౌజులకి కానీ శారీస్కి కానీ డిజైన్ చైన్ పూసల చైన్ ఇది, అది చైన్ బాల్స్, ఇవి చిన్న చిన్న ముక్కలుగా ఉండిపోయాయి, ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నాయి అని ఇలా లాక్మే బాక్స్లో అయితే నేను వేసుకుంటున్నాను. మనకు కావాలనుకునేటప్పుడు దొరుకుతాయి, పడిపోకుండా ఉంటాయి. కవర్లో వేసామంటే అన్నీ కలిసిపోయి గందరగోళంగా ఉంటుంది, అందుకని ఇలా బాక్స్లో వేసుకొని ఉంచుకున్నామంటే మనకి ఎప్పుడంటే అప్పుడు దొరుకుతాయి. ధూప్ స్టిక్స్ బాక్స్ ఇది, ఇది కూడా ఇలా యూజ్ చేసుకుంటున్నాను. సైడ్ పిన్స్, సేఫ్టీ పిన్స్ అన్నీ ఇందులో వేసుకున్నామంటే ఒకే చోట ఉండి మనం ఎప్పుడు రెడీ అయినప్పుడు ఇలా తీసుకుంటే, ఒక బాక్స్ తీసుకుంటే సరే మనకి కావలసినవి దొరుకుతాయి. అందుకని నేనైతే ఇలా యూజ్ చేసుకుంటున్నాను ధూప్ స్టిక్స్ బాక్స్ని. గాజుల బాక్స్ ఇందులో కూడా ఇంకా ఇలా ఇయర్ రింగ్స్ ఉన్నాయి చూడండి, ఇవి స్టోన్స్వి ఖాళీ ఉందని వేసుకుంటున్నాను.
గాజుల బాక్సులు కూడా పడేయకుండా మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. గాజుల బాక్సులను ఖాళీగా పడేయకుండా ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు. వీటిలో హెయిర్ బ్యాండ్స్ని అన్నీ ఒకే దగ్గర ఉంటాయి, వేసుకుంటే మనకి ఎప్పుడంటే అప్పుడు దొరుకుతాయి. మనం ఏ సారీ కట్టుకుంటే ఆ సారీకి మ్యాచింగ్ వేసుకోవచ్చు. ఒక బాక్స్లో వేసుకున్నామంటే సరిపోతుంది. అందుకని నేనైతే ఇలా హెయిర్ బ్యాండ్స్ని వేసుకుంటున్నాను. ఖాళీగా వేస్ట్ అని పడేయకుండా బాక్సెస్లో వేసుకుంటే నీట్గా ఉంటాయి, వాళ్ళు ఒకే దగ్గర ఉంటాయి కదా, మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తీసుకోవచ్చు.
ఇవి గాజులకు వచ్చిన బాక్సు. ఇవి కూడా ఈ గాజులు అయిపోయినాయి, సైడ్ గాజులు. దీంట్లో నేను చేసిన గాజులు వేసుకుంటున్నాను. ప్లెయిన్ గాజులకి ఎలా డిజైన్ వేసుకున్నాను. ఫుల్ వీడియో కావాలంటే ఛానల్లో చూడండి. ఓకేనండి, thanks for watching.